హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు ఏం కూర చేద్దామా అని ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అందుకే రెండు రొయ్యలు గోంగూర చేస్తున్నాను, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలాగా వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఎండు రొయ్యలు తీసుకున్నాను. వాటికి ఇలాగ తలా తోక ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని తలా తోక తీసేసి చక్కగా ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను. బాగా ఎండకి ఎండి గలగలలాడుతున్నాయి. ఇలా ఉంటే బాగా చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసి వాటర్ వేసి చక్కగా నానబెట్టేసాను ఫ్రెండ్స్. ఈలోపు ఫ్రెష్ గోంగూర తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇవి చక్కగా నానిన రొయ్యలు అన్ని నీట్గా 2-3 సార్లు కడిగి ఒక పాత్ర తీసుకొని అందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చక్కగా ఇలాగా వేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే టమాటాలు, ఉప్పు, కారం, నూనె అన్నీ వేసేసి చక్కగా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఇలాగ పచ్చిమిరపకాయలు ఎవరి టేస్ట్కి సరిపడా వాళ్ళు వేసుకోండి. టమాటాలు కూడా ఒక ఫుల్ కప్ వేసాను, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే కారము, అలాగే పసుపు కూడా వేసేసాను. తర్వాత ఆయిల్ కూడా వేసి చక్కగా ఇలాగా మొత్తం కలిసేటట్టుగా డేక్షతోటి ఇలాగ షేక్ చేశాను ఫ్రెండ్స్. మీరైతే కలుపుకోవచ్చు గరిటె పెట్టేసి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్ ఈ కర్రీకి, ఎందుకంటే నీసు వాసన రాకుండా ఇలాగ మొత్తం కలిపేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసేయాలి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఉంటే కొత్తిమీర వేయండి ఫ్రెండ్స్, నాకు దొరకలేదు. కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. ఇప్పుడు మంచి స్మెల్ వచ్చే వరకు ఉడికించండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా, వాటర్ అంతా ఇనిగిపోయి ఆయిల్ పైకి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా వచ్చినప్పుడు మనం గోంగూర తీసుకున్నాం కదా, అది ఒలిసి శుభ్రంగా నీళ్ళలో కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ వచ్చినప్పుడు మనం ఆయిల్ అంతా పైకి రావాలి. కలర్ చూసారు ఎంత టెంప్టింగ్గా ఉందో, మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ గోంగూరని చక్కగా కడిగి మనం ఉడికిన రొయ్యల్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా ఇలాగ పెట్టేసుకుందాము. గోంగూర మొత్తము చక్కగా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసేయాలి ఫ్రెండ్స్. తక్కువ టైంలోనే ఉడుకుతుంది, ఎందుకంటే మనం ఫ్రెష్ గోంగూర తీసుకున్నాం కాబట్టి. లేతగా ఉంది నా గోంగూర అయితే. 2 మినిట్స్లోనే అలాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా చక్కగా మెల్ట్ అయిపోయింది. ఇలాగా మెల్ట్ అయిన తర్వాత కొంతసేపు అలాగా ఉంచేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచి తర్వాత తీసి చక్కగా రుబ్బేసుకోండి ఫ్రెండ్స్ పప్పు గుత్తి పెట్టి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తింటే ఎంత టేస్ట్గా ఉంటుందో చూసారా. ఇలాగ కలుపుతున్నప్పుడే ఎంత స్మెల్ వస్తుందో, అసలు ఆ వాసనకే నాకు ఎక్కువ ఆకలేసిపోయింది ఫ్రెండ్స్. అంత మంచి వాసన వస్తుంది. మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ ఇది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారైనా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలాగా స్టవ్ మీద నుంచి దించి పప్పు గుత్తి తీసుకొని చక్కగా స్మాష్ చేసుకోండి ఫ్రెండ్స్. స్మాష్ చేసుకున్న తర్వాత వేడివేడి అన్నంలో తినండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరికైనా నచ్చుతుంది ఫ్రెండ్స్. గోంగూర తినని వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఫ్రెండ్స్, నాకైతే ఆకలి ఎక్కువ అయిపోతుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తినేసాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.